కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ నాగబాబు పర్యటిస్తున్నారు. ఇక ఎమ్మెల్సీగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి ఆయన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటున్నారు. ఇక నియోజకవర్గంలో 2 రోజుల పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని Janasena నేతలు తెలియజేస్తున్నారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కామేశ్వర్ అందిస్తారు. కామేశ్వర్, చెప్పండి.
Sairam, thank you. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు శాసనమండలి సభ్యులు Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు అయితే మాత్రం ఈ రోజు రేపు కూడా పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే మాత్రం సిద్ధం చేశారు. దీనికి సంబంధించి ప్రారంభోత్సవాలు అనంతరం కూడా కొన్ని ట్రైన్లు, రోడ్లు, అదేవిధంగా పిహెచ్సిలు కూడా ప్రారంభించనున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం కొద్దిసేపటి కింద అయితే మాత్రం గొల్లప్రోలు నూతనంగా యూపీహెచ్సి హెల్త్ సెంటర్ అయితే మాత్రం నాగబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించారని చెప్పొచ్చు. ఇప్పుడు మరి కొద్దిసేపటి కింద గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా నాగబాబు గారు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇంకా మధ్యాహ్నం అయితే మాత్రం వాటర్ హెడ్ గొల్లప్రోలు గ్రామంలో అయితే మాత్రం వాటర్ హెడ్ సెట్ అయితే మాత్రం ప్రారంభించినారు. అనంతరం కూడా అన్నా క్యాంటీన్ కూడా గొల్లప్రోలు అన్నా క్యాంటీన్ కూడా నాగబాబు గారు చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. మరి కొంచెం అనంతరం కూడా పిఠాపురం అంటే ఏదైతే ఉందో పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో integrated social welfare girls hostel కూడా నాగబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించనున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పిఠాపురంలోనే సీఎంఆర్ఎఫ్ చెక్కులు పిఠాపురం సంబంధించిన నియోజకవర్గం రీసెంట్ గా జరిగిన వచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు అయితే మాత్రం Janasena పార్టీ కార్యాలయం చేబ్రోల్లో నాగబాబు గారి చేతుల మీదుగా పంపిణీ అయితే చేయనున్నట్టు తెలుస్తుంది. ఇదే కాదు, ఈ రోజు రేపు కూడా నాగబాబు గారు పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే మాత్రం నాగబాబు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు అయితే జరగనున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే మొత్తం కూడా Janasena పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తర్వాత ప్లేస్ నాగబాబు గారు Janasena పార్టీ Janasena క్రియాశీలకంగా పనిచేశారు. అనంతరం కూడా ఇప్పుడు ప్రధాన కార్యదర్శి, అనంతరం ప్రస్తుతం Janasena పార్టీ ఎమ్మెల్సీ Janasena పార్టీ ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకున్న అనంతరం తొలి ప్రారంభోత్సవంగా ఇది చెప్పొచ్చు. మొన్న ఏదైతే ఉందో 2 రోజుల క్రిందట నాగబాబు గారు ఎమ్మెల్సీగా బాధ్యత తీసుకున్న అనంతరం కూడా తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఈ పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే శంకుస్థాపన ప్రారంభోత్సవాలు అయితే నాగబాబు గారి చేతుల మీదుగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా నాగబాబు గారి చేతుల మీదుగా మొత్తం 4-5 అభివృద్ధి కార్యక్రమాలు అయితే ప్రారంభోత్సవాలు, తర్వాత ఇనాగ్రేషన్ శంకుస్థాపనలు కూడా నాగబాబు గారి చేతుల మీదుగా జరగనున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా ఈ రోజు రేపు కూడా మొత్తం పిఠాపురం నియోజకవర్గం ఏదైతే ఉందో 3 మండలాలు, గొల్లప్రోలు మండలం, అదేవిధంగా కొత్తపల్లి మండలం, పిఠాపురం రూరల్, పిఠాపురం నియోజకవర్గం మొత్తం కూడా నాగబాబు గారు పర్యటించనున్నారు. ఎన్నికల ముందు ఏదైతే మొత్తం ఎన్నికల క్యాంపెయిన్ లో నాగబాబు గారు పర్యటించారు, ఆ ప్రాంతాలన్నీ కూడా నాగబాబు గారు ఈ రోజు రేపు కూడా పర్యటించినట్టు తెలుస్తుంది. మొత్తం ఇటు పరంగా Janasena మొత్తం కూడా కేడర్తో కూడా ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. మరి కొద్దిసేపట్లో ఇంకా 3 కార్యక్రమాలు అయితే ప్రారంభోత్సవాల అనంతరం కూడా ఏదైతే ఉందో పిఠాపురం సంబంధించిన Janasena ఆ పార్టీ కార్యాలయం చేబ్రోల్లో మొత్తం Janasena కార్యకర్తలందరితోనూ కూడా మీట్ అయ్యే పరిస్థితి ఉంది. మొత్తం కూడా ఈ అధికారంకి వచ్చిన 10 నెలల పాటు Janasena సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు ఈ 10 నెలల నియోజకవర్గం చేసిన అభివృద్ధి మీద మొత్తం కూడా వివరాలు అయితే మాత్రం అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూడా ఇంకే పెండింగ్ విషయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నాగబాబు గారు నాయకుల ద్వారా అయితే తెలుసుకున్నారు. అదే ఒక పక్క అధికారులు కూడా అలర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు మేజర్ గా సమస్యలు ట్రేసింగ్ లో మేజర్ ప్రాబ్లమ్స్ అవి కూడా గుర్తించి మా దృష్టిలో పెట్టాలని చెప్పి అధికారులకి అయితే ఇప్పటికే సూచనలు అయితే ఇచ్చారని చెప్పొచ్చు. అంటే పిఠాపురంలో పిష్ట వేసిన ఏదైతే సమస్యలు, ప్రధాన సమస్యలు, మేజర్ సమస్యలుగా తీసుకున్న అవన్నీ కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేద్దాం అనే దిశగా నాగబాబు గారు అయితే మాత్రం సమాలోచన చేస్తుంది.
Right Kamesh,
ఇప్పటికే మొత్తం కూడా పర్యటన మొత్తం కూడా చాలా Janasena పార్టీ నాయకులు మొత్తం కార్యకర్తలు మొత్తం విస్తృతంగా అయితే మొత్తం పాల్గొన్నారు. మొత్తం కూడా ఇప్పుడు జరిగిన 3 ఇనాగ్రేషన్లకి ఏదైతే ఉందో ఆ హెల్త్ సెంటర్, అదేవిధంగా తహసీల్దారు కార్యాలయం మరియు గొల్లపురంలో మరొకటి వాటర్ హెడ్ సెంటర్ జరుగుతోంది, ప్రస్తుతానికి జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇవన్నీ కూడా నాగబాబు గారు చేతుల మీదుగా మొత్తం ప్రారంభోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి పిఠాపురం వాసులు, అదేవిధంగా గొల్లపురంలో గ్రామవాసులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ రోజు రేపు కూడా నాగబాబు గారి పర్యటన మొత్తం కూడా మొత్తం పిఠాపురం నియోజకవర్గం అయితే సాగనుంది. సాయిరాం.
right, thank you Kamesh.